Hi friends, good morning everybody. గౌరవం ప్రతి మనిషికి కూడా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. గౌరవం లేకపోతే మనిషికి విలువ లేదు. కాబట్టి గౌరవాన్ని మనం ఎప్పుడు కూడా కాపాడుకోవాలంటే మనం ఈ 5 పనులు చేయాలి. అవి ఏంటో చూద్దాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గౌరవాన్ని ఎప్పుడూ తక్కువ చేసుకోకండి. ఆహ్వానం రాలేదా వెళ్ళకండి. వారు మిమ్మల్ని పిలవలేదా అడగకండి. ఆలస్యంగా పిలిచారా వారిని తిరస్కరించండి. గుర్తుంచుకోండి, మీరు మొదటి నుంచి ప్రణాళికలో లేరు. అందుకే ఇప్పుడు వారు మిమ్మల్ని ఆప్షన్గా చూస్తున్నారు. కనుక ముందు మీరే మీ గౌరవాన్ని కాపాడుకోండి. విలువ ఎప్పుడూ మన పర్సనాలిటీకి, మన ఆస్తికి ఉంటుంది, అంతేకాని మన ఎత్తుకి అందానికి కాదు. జీర్ణాశయంలోకి వెళ్ళిన విషం ఒక్కరిని మాత్రమే చంపుతుంది, కానీ చెవి ద్వారా వెళ్ళిన విషం వందల మందిని నాశనం చేస్తుంది. గుర్తుంచుకో. నిమ్మరసం ఒకే ఒక చుక్క అయినా వేల లీటర్ల పాలను పాడు చేస్తుంది. అలాగే మనిషి అహంకారం కూడా మంచి సంబంధాలను నాశనం చేస్తుంది. గురువు జ్ఞానం ఇవ్వగలడు, కానీ దాన్ని ఎలా ఉపయోగించాలి అనేది మన ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. మనం నమ్మిన వాడే మనల్ని మోసం చేస్తాడు. ఈ స్వార్థపూరిత ప్రపంచంలో ఇప్పుడు స్వార్థం మాత్రమే మిగిలింది. మారుతున్న సంబంధాలతో పాటు మనము మారిపోతాం. కొంతకాలం కలిసి నడుస్తాం, తర్వాత వేరు అయిపోతాం. అవసరం ఉంటే గుర్తుంటారు, లేదంటే ఎవ్వరికీ ఆసక్తి ఉండదు. జీవితాంతం తోడుగా ఉండేవారు ఎవరూ ఉండరని గుర్తుంచుకోండి. అంత్యక్రియల్లో కూడా భుజం మార్చుకుంటూ ఉంటారు. ఒక సంబంధంలో ఉన్నప్పుడు వారు మర్యాద మర్చిపోతే ఆ సంబంధాన్ని వదిలేయండి. ఈ రోజుల్లో మనుషులు స్టాక్ మార్కెట్లో అయిపోయారు. ఎప్పుడు ఎవరు ఎంతకు పడిపోతారో చెప్పలేం. జీవితం కష్టాల్లో మిమ్మల్ని నాట్యం చేయిస్తే దానికోసం డంకా మోగించే వాళ్ళు మీ చుట్టాలే అవుతారు. ఈ లోకంలో ఒంటరి ప్రయాణమే నిజమైనది. ఎందుకంటే ఈ గుంపులో ప్రతి సంబంధం కొంతసేపటి తర్వాత మారిపోతుంది. సంబంధం అనేది ప్రపంచానికి చూపించడానికి కాదే, అది హృదయంతో కొనసాగించేది. నోటితో మనవాడని చెప్పడం వల్ల ఎవరు మనవాళ్ళు కారు. ప్రతిరోజు మన కనీసం 1% చొప్పునైనా సరే మెరుగవ్వాలని మన గురించి ఆలోచించేవాళ్ళు ప్రయత్నించాలి. మర్చిపోకండి, ఇదే నిజమైనది. ధనవంతులు కావాలంటే కూడా ఎవరైనా సరే చాలా కష్టపడి పనిచేయాలి. అప్పుడే వాళ్ళు ఆ పని చేయగలుగుతారు. వాళ్ళు మనవాళ్ళు, వీళ్ళు మనవాళ్ళని చెప్పుకోవడం కాదు. సమయం వచ్చినప్పుడు వారు ఎందుకైనా సరే సహాయం చేయడానికి సిద్ధపడాలి. ఈ మీరు చేసే పని రైటా రాంగా అని తెలుసుకుని దాన్ని కరెక్ట్ అయిన సజెషన్ ఇవ్వాలి. వాళ్ళు నిజమైన వాళ్ళు.